అందరికీ నమస్కారం అండి. ఇది మా ఊరి జాలిపూడిలోని అతిపెద్ద చర్చ్. ఈ చర్చ్ సర్వమతాలకి ప్రతీకలాగా హిందువులు, క్రిస్టియన్స్ అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరు కూడా క్రిస్మస్ రోజున ఈ చర్చిలోకి వెళ్తారు. మా ఊరి ఆచారం ప్రకారం ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా ఒక అరటిపళ్ళు గెలని యేసుప్రభు వారికి సమర్పించి వారి దీవెనలు పొందుతారు. అలాగే కూడా హిందువులను కూడా వీళ్ళు చాలా ఎంతో ఆదరంగా, ప్రేమగా లోనగా ఆహ్వానించి వారికి అన్ని మర్యాదలు చేసి పంపిస్తారు, ప్రసాదాలు ఇచ్చి పంపిస్తారు. ఇది 2019లోనే ఎప్పుడు కట్టారు. చాలా ఈ దగ్గరలో ఉన్న అతిపెద్ద చర్చిల్లో జాలిపూడి చర్చి ఒకటి. ఈ జాలిపూడి చర్చికి అతిపెద్ద విచారణ అనే పేరు కూడా వేరు. చుట్టుపక్కల ఉన్న వేరే వేరే చర్చిల్లోంచి ఫాదర్లు అందరు ఇక్కడికి వస్తారు. ఏమైనా తగులు అయి ఉన్నా కూడా ఇంకా తీరుస్తూ ఉంటారు అన్నమాట. ప్రతిరోజు 3 పూట్ల ఇక్కడ ప్రేయర్ జరుగుతుంది. ఊళ్ళో ప్రతి ఒక్కరు కూడా ఈ చర్చి ఆదేశానుసారం నడుస్తూ ఉంటారు గ్రామంలో కొంతమంది. క్రిస్మస్ సందర్భంగా నేను ఈ చర్చిలోకి విజిట్ చేసాం మేము కూడా. దేవుడు ఎవరికైనా దేవుడే, ఏ దేవుడైనా ఒకటే అన్న ఫీలింగ్ మాది. ఇంత పెద్ద హాల్ చూసారా, క్రిస్మస్ సందర్భంగా మంచిగా అలంకారం చేశారు. నాకైతే చాలా నచ్చింది. నేను ఇది రెండోసారి కూడా ఇక్కడ రావడం. లాస్ట్ ఇయర్ ఒకసారి వచ్చాను. అవన్నీ కూడా మీకు చూపిద్దామని చిన్న ప్రయత్నం చేస్తున్నాను. యేసు రెండు చేతులతో ఆశీర్వదిస్తున్నట్టుగా ఉన్నది ఇక్కడ. ఇది ఒక బొమ్మను ఏర్పాటు చేశారు. డెకరేషన్ అయితే చాలా అద్భుతంగా చేశారు. చాలా బాగుంది, నాకు నచ్చింది. ఇక్కడ చూసారా, జర్మన్ స్టైల్లో ఉన్న ఒక యేసు ప్రభు బొమ్మ, శిలువ మీద ఉన్న బొమ్మ చూపించారు. అలా అన్నమాట. మీరు కూడా చూసి ఈ చర్చ్ యొక్క అందాన్ని తనివితీరా చూసి ఆనందించండి. చూసారా, మ్యాక్సిమం హిందువులే ఉన్నారు చూసారా. ఇప్పుడు ఆల్రెడీ ఒకసారి ప్రేయర్ జరిగిపోయింది. మళ్ళీ మధ్యాహ్నం 2 గంటలకి, ఇప్పుడు 11 అవుతుంది సమయం. మళ్ళీ 1 గంటకి ప్రేయర్ జరుగుతుంది. మొత్తం హాల్ అంతా కిక్కిరిసిపోతుంది. అప్పుడు వీడియో తీయడం కావదని చెప్పి ఇప్పుడు నేను తీశాను. ఈ ఫోటోలో ఉన్నది మా బాబు, పాప, నేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది మా ఊరి జాలిపూడి చర్చి. మా పాప కొవ్వొత్తులు వెలిగించి కూడా మరి చేస్తుంది.